Hi, welcome to Aadhan. నేను మీడి శివ చౌదరి. సో ప్రెసెంట్ మనం mulugu కాన్స్టిట్యున్సీలోని jaggannapetలో ఉన్నాం. సో jaggannapet seethakka సొంత గ్రామం. సో సొంత గ్రామంలో seethakka home tour చేయడానికి మనం రావడం జరిగింది. సో seethakka వాళ్ళ ఇల్లు మీకు చూపించబోతున్నా. సో seethakka వాళ్ళ ఇల్లు ముందే ఉంది. సో పదండి, మీకు ఇల్లు చూపిస్తా, వచ్చేయండి. సో ప్రెసెంట్ seethakka వాళ్ళ ఇంటి ముందు అయితే మనం ఉన్నాం. సో seethakka వాళ్ళ ఇల్లు ఇదే. సో గేట్ ముందు మనం ఉన్నాం. సో అంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే కానీ అంటే ఎన్నిసార్లు అంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే అంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటేనే వాళ్ళు ఎన్నో కోట్లు సంపాదించుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు. కానీ seethakka అంటే మంత్రి అయిన తర్వాత కూడా ఇక్కడ అంటే వాళ్ళ ఇంటి దగ్గర హంగులు ఆర్భటాలు అంటే హడావిడి లేకుండా అంటే నార్మల్ పర్సన్స్ ఎట్లుంటారో అట్లనే ఉంటారు. సో అక్క గురించి మనకు తెలుసు అందరం. అంటే జనాలలో కలిసిపోవడం, జనాలతో ఉండడం, అంటే నేను మంత్రిని, నేను ఎమ్మెల్యేని, అంటే నేను ఒక లీడర్ని అట్లాంటి ఉండకుండా సాధారణ జీవితం గడుపుతుంది అక్క. సో అక్క గురించి ఎంత చెప్పినా తక్కువనే. సో అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం కాబట్టి అక్క వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడ వేరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మగారు ఎవరు లేరు, వాళ్ళ నాన్నగారు ఒక్కళ్ళే ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ నాన్న ఒక్కైనా ఉన్నాడు. సో వాళ్ళ వాళ్ళ నాన్నతో మనం మాట్లాడదాం. సో ఇక్కడే ఉన్నాడు. సో వెళ్దాం. సో నమస్తే, ఎట్లున్నారు కాక?
ఇక ఎట్లా అంటే ఇక ఇప్పటి వరకు అయితే ఇట్లా ఉన్నాం.
ఏం పేరు నీ పేరు?
సమ్మయ్య సమ్మయ్య.
ఏం పేరు నీ పేరు? సమ్మయ్యనా? సో seethakka మంత్రి అయ్యింది, ఎట్లా అనిపిస్తుంది మీ కూతురు?
ఎట్లా ఎట్లా అనిపించింది అంటే ఇక మంచిగా మంచితనంగా ఉండాలని అనిపిస్తుంది.
ఓకే. సో ఎవ్వరు లేరా ఇంట్లో?
ఎవరు లేరు అక్కడ, మా వాళ్ళు దగ్గర చుట్టం దినాలకు పోయినారు.
ఓకే. అదే seethakka కూడా ఎలా వరంగల్ రాబోతుంది అని చెప్పేసి అన్నారు. ఈ ఇంటి వరకు వస్తుందా అక్క?
ఏమో ఇక వచ్చేది తెలియదు ఇక.
ఓకే. తిన్నావా మరి నువ్వు? అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
ఏం తినే అన్నం ఏమున్నది, ఇంకా తినేది ఏమున్నది,
కూర కూర ఏం తిన్నావు? ఇవాళ సండే కదా, ఏమైనా స్పెషల్ ఉందా?
ఏం లేదు.
ఏం లేదా? సో ఒకసారి మనం ఇల్లంతా చూద్దాము. సో చూపిస్తాడు. సో కాక కాక ఇల్లంతా చూద్దాం ఒకసారి, సరేనా? సో seethakka సొంత గ్రామం ఇది. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. సో seethakka ఒక్కోసారి హన్మకొండలో వాళ్ళ అబ్బాయి దగ్గర ఉంటుంది. సో అంటే వాళ్ళ కొడుకు హన్మకొండలో ఉంటాడు కదా seethakka కొడుకు. సో seethakka వాళ్ళ అబ్బాయి హన్మకొండలో ఉంటారు. సో ఇక్కడ అమ్మ నాన్న ఎక్కువ ఉంటారు. సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా seethakka ఇక్కడికి వస్తూ ఉంటుంది ఇక్కడికి. సో లోపలికి వెళ్దాం మనము ఒకసారి. లోపలికి వెళ్ళేసి seethakka వాళ్ళది మొత్తం ఒకసారి ఇల్లు చూద్దాం.
సో ఇది సీతక్క వాళ్ళ ఇంటికి. సో లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో మొత్తానికైతే సీతక్క వాళ్ళ ఇంట్లో లోపలికి రావడం జరిగింది. సో హాల్లో ఉన్నాం ప్రెజెంట్ అయితే. సో ఇక్కడ మనం ఫొటోస్ అయితే చూస్తున్నాం. సో ఈ ఫొటోస్లలో ఎవరెవరు కాక
కొడుకు
కొడుకు
పేరు సాంబయ్య.
సాంబయ్య.
సో సీతక్క వాళ్ళ అన్న.
అన్న
సో ఫస్ట్ ఫోటో పైన ఉన్నది సీతక్క వాళ్ళ అన్నయ్య సాంబయ్య అని చెప్పేసి, దాని తర్వాత కింద సీతక్క, సీతక్క కొడుక ఇక్కడ. ఓకే, ఇక్కడ నువ్వు
తల్లి
మా
పిన్ని. ఓకే, సో ఈ ఈడనేమో సీతక్క వాళ్ళ నాన్న అమ్మ. సో అక్కడ కూడా సీతక్క వాళ్ళ నాన్న అమ్మ. సో ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఫస్ట్ ఫోటో అది. సో ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు టీడీపీ హయాంలో, అంటే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎమ్మెల్యేగా ఫస్ట్ సారి పోటీ చేసినప్పుడు గెలిచినప్పుడు ఆ ఫోటోది అక్కడ సన్మానం చేసిర్రు ఏదో. సో దాని తర్వాత ఈ ఫోటో ఎవరిది?
అది వాళ్ళ దోస్తులు సాంబయ్య.
అది వేరే వాళ్ళది.
ఓకే, ఇక్కడ సీతక్క ఉంది. సో ఇది హాలు. ఇక్కడ ఎవరు వండుకుంటారు?
అమ్మ వండుకుంటుంది.
ఇక్కడ అమ్మ వండుకుంటుంది. ఇది నీదా? సీతక్క వస్తే
సీతక్క లోపల ఉంది కదా.
సీతక్క ఆ బెడ్రూమా? సో సీతక్క బెడ్రూమ్ ఇదంట. సో ఇది హాల్ అనమాట మొత్తం. ఇక ఈడ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరే ఉంటారు. సో అమ్మ ఏడికి పోయింది? అమ్మ బయటకు పోయిందా?
దీనంకే పోయింది.
కోడలు కోడలు తల్లి చచ్చిపోతే దినాలు పోయారు రాత్రి.
దినాలకు పోయింది. ఆహా, ఓకే
ఇవాళ పెట్టెకు పెట్టేస్తారు రాత్రి ఇవాళ.
ఓకే ఓకే. సో ఇది సీతక్క బెడ్రూమ్. ఒకవేళ సీతక్క ఈడికి వస్తే, సో సొంత గ్రామానికి వచ్చినప్పుడు సీతక్క ఇండ్లు ఉంటుంది ఎక్కువ. సో ఇంత సింపుల్ సిటీ ఉన్న సీతక్కని అంటే మంత్రి చేయడం రేవంత్ రెడ్డి గారు అసలు గ్రేట్. అంటే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే జనాలకు ఎంతో సహాయం చేసింది సీతక్క. సో అంటే కరోనా టైంలో కూడా mulugu గ్రామాలలో, అంటే mulugu ఏజెన్సీ ప్రాంతం ఒకటి, ఆ ఏజెన్సీ ప్రాంతాలలో అంటే గుట్టలు పుట్టలు అన్నీ దాటుకుంటా, చెరువులు అవన్నీ దాటుకుంటా వాళ్ళకు నిత్యావసర సరుకులు ఇవ్వడం కానీ, సో వాళ్ళకి ఏమైనా బాధలు వచ్చినా అవి కానీ ఎప్పుడైనా కానీ అసెంబ్లీలో సీతక్క మాట్లాడుతుందంటే కరెక్ట్ అయిన పాయింట్స్ మాట్లాడుతుంది. అంటే వాళ్ళ అంటే mulugu ప్రాంతం అసలు ఎంత వెనుకబడి ఉందో వాటి గురించి ఎక్కువ చెప్పడం జరుగుతుంది అక్క. కానీ అక్క ఎమ్మెల్యే ఇప్ప నాకు తెలిసిన అక్క ఎమ్మెల్యే అయ్యి ఇన్ని సంవత్సరాలు అయినా సో ఇప్పటికీ సాధారణ జీవితం గడుపుతుందంటే అక్క చాలా గ్రేట్. ఇక మనం చూస్తేనే నిజానికి మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను నేను జస్ట్. అంటే ఈ బెడ్ పైన అక్క ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బెడ్ పైన వండుకుంటుంది. ఇప్పటికి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎక్కువ అంటే మేము ఉన్న వాళ్ళం లేదనకుండా జస్ట్ రైతు బిడ్డలు ఎట్లుంటారో సేమ్ అట్లనే ఉన్నాడు. అంటే సీతక్క వాళ్ళ నాన్న కూడా సేమ్ రైతు బిడ్డ ఎట్లుంటారో సింపుల్ సిటీ అంతే. అంటే మా కూతురు మంత్రి మంత్రి అయింది, ఎమ్మెల్యే అయింది అని ఆ ప్రౌడ్ కూడా, అంటే ఆ పొగరు కూడా లేకుండా ఎంత సాధారణంగా ఎంత బాగున్నాడో చూడండి. సో సీతక్క మంత్రి అయింది కదా, ఎట్లుంది నీకు, ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపించేది ఉన్నది, ఈ ప్రపంచానికే మంచితనం.
ప్రపంచానికే మంచితనం. అయితే సీతక్క ఈడ స్కూల్ దగ్గర ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుకుందా? దాని తర్వాత ఎక్కడ చదువుకుంది?
mulugu.
ములుగులో చదువుకుంది. అయితే మరి అక్కడ ఎప్పుడు పోయింది అంటే అడవిలోకి ఎప్పుడు వెళ్ళింది అక్క?
పదో తరగతి అయినాక అడిగి వెళ్ళింది.
ఓకే, పదో తరగతి అయిపోయిన తర్వాత అడవికి వెళ్ళడం జరిగింది. సో అప్పుడు మీకు చెప్పే వెళ్ళిందా లేకుంటే అక్క?
ఇక మార్గంగానే.
ఓకే, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ రావడం జరిగింది. సో అక్కని చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే అంచెలు అంచెలుగా ఎదిగి, అంటే mulugu అంటే ఈ చిన్న గ్రామం నుంచి ఇప్పుడు హైదరాబాద్లో అంటే ఒక మంత్రి, అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక మంత్రి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆమె చూసుకోవాలి ఇప్పుడు. సో ఎట్లా అనిపిస్తుంది?
అందరిని అందరు చూసుకోవాలి, చూసుకుంటుంది. ఇప్పటికైతే అందరు చూసుకుంటారు.
అదే ఎట్లా అనిపిస్తుంది మీకు కూడా? మీ పేరమ్మా?
మంచిగా ఉందమ్మ.
బొందమ్మ. సో ఏమవుతారు మీరు సీతక్కకి?
మా అమ్మనైతా మా
అమ్మానే అవుతారా? సో ఎట్లా అనిపిస్తుంది సీతక్క మంత్రి అయింది కదా,
మంచిగా ఉన్నది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? సో సీతక్క ఈడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఇంటి దగ్గరికి?
చాలా రోజులు
చాలా రోజులు అయిందా? సో సీతక్క వచ్చినప్పుడు మీతో ఏం మాట్లాడుతుంది ఎక్కువ?
ఏం మాట్లాడుతుంది? మంచి చెడ్డ మాట్లాడుతుంది అంతే.
అంతేనా? సో ఇది ఇంకొక రూమ్ ఉంది, ఇది స్టోర్ రూమ్ లాగా జస్ట్ నార్మల్గా అంటే స్టోర్ రూమ్ లాగా అవి ఇవి ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి అవి పెట్టుకోవడానికి ఇది యూజ్ చేసుకుంటున్నారు.
ఖాళీగానే
సో మొత్తానికైతే ఇంత సింపుల్గా అంటే ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు గెలిచినా ఇంత సింపుల్గా ఉందంటే అసలు ఇంత గ్రేట్. ఇది మనం పక్కన చూసుకుంటే ఇది కిచెన్, కిచెన్ కూడా బాగుంది. సో సీతక్కకి ఇష్టమైన ఫుడ్ ఏంది? ఎక్కువ సీతక్క ఏది ఇష్టపడి తింటుంది?
అన్ని విధాలు తింటుంది.
అన్నీ తినడం అంటున్నా, ఎక్కువ ఇష్టమైన కూర ఏది అక్కకి?
ఏదైనా పర్వాలేదు,
ఏదైనా
ఏదైనా పర్లేదు, ఇది నాకు కావాలని చెప్పేసి ఎప్పుడు ఏమనదు.
ఉండదు.
ఏది పైసలు తింటుంది,
అంటే చిన్నప్పటి నుంచి అక్క నేను ఇది కావాలనుకుంటున్నా, ఇది సాధించాలనుకుంటున్నా అని చెప్పేసి ఎప్పుడన్నా ఏమన్నా చెప్తుండేనా అక్క?
ఏం లేదు
అప్పుడు గద అనుకున్నదా, ఇట్లా పోతాను అనుకున్నదా, ఏది లేదు.
ఏది లేదు. సో జనాలు అందరు ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నారా? mulugu ప్రజలు వాళ్ళందరూ ఏమంటున్నారు అందరూ?
ఎవరే కానీ మంచి చెడు అని తెలుసుకుంటారు, పోతారు.
అంతేనా?
అంతే.
నువ్వు తిన్నావా లేదా?
తిన్నా.
తిన్నావా? సో ఇది సీతక్క వాళ్ళ ఇల్లు. మనము అంటే సీతక్క గురించి ఇంకా ఎంత చెప్పినా తక్కువనే. సీతక్క గురించి అయితే తెలి తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు ఈ దేశంలో నాకు తెలిసి. సీతక్క అయితే అంటే ఇప్పుడు అడవిలలో ఉన్న వాళ్ళు అందరి అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే చెట్లు పుట్టలు అవి అనకుండా పెద్ద పెద్దవి అంటే చాలా వజన్ ఉన్నవి, అంటే వెయిట్ ఉన్నాయి అన్నీ నెత్తి మీద ఎత్తుకొని మొత్తం అడవిలో చెట్లు పుట్టలు కరోనా టైంలో చాలా చూడడం జరిగింది మనం. చెట్లు పుట్టలు అవన్నీ దాటి వాళ్ళకి సేవ చేయడం. ఎందు అందుకే mulugu ప్రజలు ఇంత మెజారిటీ తోటి అక్కను గెలిపించడం జరిగింది. ఎందుకంటే అక్క సింపుల్గా ఉంటుంది, అందరూ అంటే అందరు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు మా వాళ్ళు మా అమ్మలు అది ఇది అని చెప్పేసి ఎక్కువ జనాలతోటే ఉంటుంది కాబట్టి సీతక్కని ఇంత ప్రేమిస్తున్నారు ఈ mulugu ప్రజలు. సో అందుకే ఇంత మెజారిటీతో అక్కను గెలిపించడం జరిగింది. సో ఒకసారి ఇల్లు మొత్తము చూపి ఇక్కడ మనం చూసుకుంటే Seethakka ఇంత సింపుల్సిటీగా ఉన్నా ఒక్కసారి ఈ గ్రామం చూడండి, అంటే jaggannapet గ్రామం. సో మొత్తం ఒకసారి ఇల్లు ఊరుని చూసుకుంటాం మనం, ఇప్పటికీ ఇట్లాంటి గుడిసెలే ఉన్నాయి. సో ఇంత చిన్న ఇల్లు ఎప్పుడైనా వర్షం పడి ఉరుస్తున్నట్టు, అందుకే వాళ్ళు కవర్లో కప్పడం అట్లా మొత్తం కప్పుకున్నారు.
ఇండ్లు కట్టుకున్నారు అన్న కూడా తీసుకపోయి
సీతక్క మంత్రి అయినాక నువ్వు హైదరాబాద్లోనే ఉండొచ్చినావా? ఇప్పుడు రెండు మూడు రోజులు ఆనే ఉన్నావు, మళ్ళీ వీడికి ఎప్పుడు వచ్చినావు jaggannapetకి?
తర్వాత ఈరోజు వచ్చిన
ఈరోజే వచ్చినావా? సో సీతక్కకు మంత్రి మంత్రి అవుతుంది అని ముందే తెలుసా నీకు, లేకుంటే మంత్రి పదవి వచ్చినాక తెలిసిందా?
పది అయ్యేదానికి అక్కడనే ఉన్నా.
మంత్రి అయ్యేదాకా. మొత్తం ఎంతమంది పిల్లలే నీకు?
ఎవరికి? ఒక్క కొడుకు బిడ్డ ఇద్దరే.
సో పె పెద్ద అయినా ఇంతకుముందు నువ్వు చెప్పినావు పేరేమన్నావు, సాంబయ్య.
సాంబయ్య
సో పెద్ద కొడుకు సాంబయ్య. సో ఏమైంది, ఎట్లా అయిపోయిండు?
ఇక ఎట్లా అయిపోయిందంటే ఇక ఇక అసలు ఇక కాలం దగ్గరికి వచ్చింది, పోయిండు.
ఓకే. సీతక్క ఏమవుతుంది నీకు?
మనమరాలు అవుతుంది
మన్మరాలు అవుతుందా? ఏం పేరు నీ పేరు?
బొందమ్మ.
బొందామనా. సో మేము వచ్చినప్పటి నుంచి బాగా హుషారుగా మాట్లాడుతుంది, అందుకే మాట్లాడిపిస్తున్నా. సో ఇప్పుడు మంత్రి అయింది కదా అక్క, ఏమనిపిస్తుంది నీకు?
ఏం లేదు, మంచిగా అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుందా? సో సీతక్క ఈడ స్కూల్లోనే చదువుకుంది కదా ఒకటో తరగతి నుంచి ఐదు వరకు. సో ఎవరెవరు చదువుకుని ఉండే సీతక్కతో పాటు?
కంది నరసక్క బిడ్డ, ఇక నరసయ్య బిడ్డ, నా బిడ్డ, అయ్యగారు సీనయ్య గారి బిడ్డ, ఆమె ఒక కంది ఇజ్జవ బిడ్డ, గింతే గింతే.
ఓకే, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అందరు పెళ్ళిళ్ళు ఎవరు
సో అందరు ఏమేం చేస్తున్నారు ఇప్పుడు? అక్కలాగా ఎవరన్నా లీడర్లు ఏమైనా గవర్నమెంట్ జాబ్లలో ఉన్నారా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేరు. సో అక్కొక్క ఆమెనే ఇప్పుడు మంత్రి అయ్యింది. మంత్రి అయినాక నీకు ఏం ఎట్లా అనిపించింది? అంటే మీ ఊరు బిడ్డే మంత్రి అయిందిగా, ఏమనిపించింది?
మంచి ఏం లేదు, మంచిగా అనిపించింది.
మంచిగానే అనిపించిందా? సో అక్క వాళ్ళు మొత్తం ఎంతమంది ఇంట్లో
వాళ్ళ
చిన్నప్పటి నుంచి?
చిన్నప్పుడు ఇక ఇద్దరు అన్న చెల్లె అయ్యవ్వ ఇద్దరు నలుగురే.
నలుగురే. సో ఈ ఇల్లు కట్టి ఎన్ని రోజులు అవుతుంది?
చాలా ఏళ్ళు అవుతుంది, ఐదు ఐదు ఆరు సంవత్సరాలు ఏమో, ప పది సంవత్సరాల
చాలా నీళ్ళు అవుతుంది కదా. ఓకే. సో అక్క పుట్టి పెరిగింది మొత్తం ఇదే ఊర్లో, ఇక్కడనే.
ఇదే ఊరు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు నీతో మాట్లాడుతుంది అక్క?
మాట్లాడుతుంది, ఏమన్నా మంచి చెడ్డ మంచిగా ఉన్నారా అంటుంది, కానీ మంచి చెడ్డ అడుగుతుంది.
ఏం మాట్లాడుతుంది?
ఇక ఇప్పుడు మాట్లాడ బిజీ బిజీ ఉంటుంది, ఇక ఎవరితో మాట్లాడదు.
చాలా బిజీ కదా ఇప్పుడు అక్క.
అప్పుడు ఇంట్లోకి వస్తే మాట్లాడుతుంది కానీ గట్లా బయటికి వెళ్తే బొచ్చెడు మంది వెళ్తారు వస్తారు కదా మాట్లాడదు.
అదే అదే. సో అక్క ఎప్పుడు ఎప్పుడు వచ్చింది లాస్ట్ టైం వీడికి?
మొన్నట్లా వచ్చింది పోయింది,
వచ్చిపోయింది అంతే. ఇక మళ్ళీ ఇప్పుడు మంత్రి అయినాక ఇప్పుడు మళ్ళీ వరంగల్కి వచ్చిందంట, ఈరోజు పొద్దున వచ్చిందంట.
పోయింది.
మళ్ళీ ఇంటి దాకా వస్తుందో మరి రాదో మరి.
ఏమో వస్తుందో రాదో తెలియదు.
అదే అమ్మ కూడా లేదు కదా, కాకొక్కనే ఉన్నాడు ఇంటికాడ. సీతక్క కొడుకు కూడా ఏడు ఉంటాడు మరి?
అక్కడ అనుకోండి
హన్మకొండలనే. కొడుకు కోడలు అక్కడ ఉంటారు, అమ్మ నాన్న ఈడు ఉంటారు. సీతక్కనేమో ఇక మొత్తం హైదరాబాద్లోనే ఇప్పుడు మొత్తం మంత్రి అయిపోయింది కాబట్టి ఇక అక్కడనే ఉంటుంది కదా.
ఇక హైదరాబాద్లో ఢిల్లీలో తిరుగుతుంది అటే.
ఓకే, ఇప్పుడు ఈడ ఇద్దరే ఉంటారు ఓన్లీ.
వీళ్ళు ఇద్దరే.
ఓకే, సో వీళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వంటలు అవన్నీ.
మరి నువ్వు ఎప్పుడైనా వచ్చి హెల్ప్ చేస్తావా అమ్మకి?
ఏం ఏం చేస్తా, ఏం లేదు ఏం లేదు.
ఏం చేయవా? సీతక్క గురించి ఏమైనా చెప్పమంటే ఏమని చెప్తావు?
ఏం చెప్పాలి ఏమని చెప్తా, ఇంత ఇంకే ముచ్చట చెప్తా, జరిగిన ముచ్చట.
అంతేనా?
పిల్లలు చదువుకున్నది, చాయిత గుడి ఉన్నది, అంతే చెప్తా. ఇక వారికి మాట్లాడిపించారు ఆనాడు వచ్చి.
ఏం మాట్లాడినట్టు మరి?
ఇంక ఇట్టనే చెప్పిన, సీతక్క గురించి చెప్పిన, పిల్లలు చదువుకున్న వాళ్ళు ఇట్ట అని చెప్పిన.
సీతక్కకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? అంటే స్నేహితులు, క్లోజ్ ఫ్రెండ్స్
వీళ్ళు ఉన్నారు, మా వాళ్ళే ఉన్నారు.
ఉన్నారా ఇప్పుడు ఈ ఊర్లో? పోయి మాట్లాడొచ్చు వాళ్ళతోటి?
లేరు లేరు ఎవ్వరు లేరు, అత్తగారి ఇళ్ళల్లో ఉన్నారు.
ఓకే, పెళ్ళిళ్ళు అయిపోయి అత్తగారి ఇంటికి వెళ్ళిపోయారు.
మా బిడ్డ కూడా అనుకోని ఉన్నది.
ఓకే, సో మొత్తానికైతే చూసిరు కదా, అంటే సీతక్క వాళ్ళ ఇంటికి మనం రావడం జరిగింది. సో సీతక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిపిద్దాం అనుకున్నా. సో వాళ్ళ నాన్న ఒక్కనే ఉన్నాడు. అంటే సీతక్క వాళ్ళ కోడలు వాళ్ళ మదర్ చనిపోయిందంట. సో దినాలని చెప్పేసి అమ్మ ఇక్కడ లేదు. సో కాకొక్క ఆయన ఉంటే ఆయనతోటి మాట్లాడిపోయడం జరిగింది. సో ఇల్లు మొత్తం మీరు చూసారు కదా, ఇంత సింపుల్గా ఉంది ఇల్లు. అంటే ఒక మంత్రి అంటే ఒక్కసారి ఎమ్మెల్యే గెలుస్తేనే చాలామంది ఇల్లు కొనుక్కొని వాళ్ళ ఇంటి ముంగడ కార్లు, జనాలు, ఇదంతా ఆర్భటాలు చేస్తారు. అంటే అరే మేము లీడర్లా, మాకే ఉన్నది ఎవరికి లేదు అన్నట్టు. కానీ సీతక్క ఎంత సింప్లిసిటీ చూస్తే అర్థమవుతుంది. అంటే వాళ్ళ ఇల్లు చూస్తేనే మనకు అర్థమైపోతుంది అంటే ఒక లీడర్ ఇట్లుండాలి అని చెప్పేసి. సో సీతక్కని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, ఎంతోమంది లీడర్లు పుట్టుకరావాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ. సో చూసిరు కదా హోమ్ టూర్. సో మీరేమనుకుంటున్నారు అంటే పొలిటికల్ లీడర్లు అంటే ఎట్లా ఉండాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. So thank you so much, thank you.